నీవు ఒక చల్లటి పవనం అనుకున్నాను, కాదు నీవు దుమ్ము దులిపే తుఫానువి. ఈ మాటలు అన్నది ఎవరో తెలుసా? ఎస్, ఈ మాటలు అన్నది అక్షరాల మన ప్రధాని మోడీ గారు. మరి ఎవరిని ఉద్దేశించి అన్నది మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, పవర్ స్టార్ pawankalyan గారిని. ఇప్పుడు ఆయన సినిమాలోనే పవర్ స్టార్ కాదు, పొలిటికల్లో కూడా పవర్ స్టార్. ఆయన ఉద్దేశించి అన్నవే ఈ మాటలు. నిజంగానే ఆయన తుఫాన్లో దూసుకొచ్చాడు, దుమ్ము దులిపేశాడు, చతికిల పడ్డ తెలుగుదేశాన్ని ఒక రేంజ్కి లేపేశాడు. లేపడమే కాదు, ఏకంగా అధికారంలోకే తీసుకొచ్చేశాడు. దేశంలో ఎవ్వరికీ సాధ్యం కానటువంటి 100% విజయం. 21కి 21 ఎమ్మెల్యేలు, 2కు 2 పార్లమెంట్ సీట్లు కూడా గెలిచి నిజంగా తుఫాన్ని సృష్టించాడు. అందుకనేమో ప్రధానమంత్రి నోటంట పవన్ నువ్వు చల్లటి పవనం అనుకున్నాను, కాదు నువ్వు ఒక తుఫానివి అని ప్రశంస పొందాడు.